విశాఖ పెందుర్తి వెన్నుపోటు దినం నిరసన కార్యక్రమం. ప్రజలకు హామీలిచ్చి గాలికి వదిలేసిన ప్రభుత్వ తీరు నిరసనగా వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో రాంపురం పార్టీ ఆఫీస్ నుంచి పెందుర్తి ఎంఆర్ఓ ఆఫీస్ వరకు భారీ జన సమూహం నడుమ ర్యాలీగా మాజీ శాసనసభ్యులు అన్నంరెడ్డి అదీప్ రాజ్ అధ్యక్షతన నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమం చేసి పెందుర్తి ఎంఆర్ఓకి వినతి పత్రం అందజేశారు. అదీప్ రాజ్ మీడియాతో మాట్లాడుతూ రాష్ట్రంలో రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తుందని అన్నారు. సూపర్ సిక్స్ పథకాలలో భాగంగా ఏ ఒక్క హామీని అమలు చేయకుండా కాలయాపన చేస్తున్నారని అన్నారు. తల్లికి వందనం, నిరుద్యోగ భృతి తదితర ఇచ్చిన హామీలన్నీ నెరవేర్చే వరకు మా యొక్క పోరాటం ఉధృతం చేస్తామని అన్నారు. ఈ కార్యక్రమంలో Ysrcp నాయకులు, కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ఇవన్నీ కూడా మేము మా ప్రభుత్వం ఏర్పడగానే చేస్తామని చెప్పి వాళ్ళ అధికారంలోకి వచ్చారు. వచ్చి ఇప్పుడు సుమారు సంవత్సర కాలం పూర్తయింది. ఇప్పటికి ఒక పెన్షన్ అరాకొరా తప్ప మిగతా ఏ కార్యక్రమాన్ని కూడా అమలుపరిచిన పరిస్థితి లేదు. ఇవన్నీ కూడా ప్రభుత్వ దృష్టికి మీ ద్వారా పంపించాలి అనేటువంటి ఉద్దేశంతో మరింతగా ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొచ్చి ఈ సంక్షేమ కార్యక్రమం ప్రాథమికంగా చేయాలని చెప్పి వాళ్ళందరం కూడా ఇక్కడ రావడం జరిగింది. మరి ఈ దరఖాస్తుని మీ ద్వారా మరి కలెక్టర్ గారికి పై ప్రభుత్వానికి కూడా పంపిస్తారని చెప్పి కోరుకుంటున్నాను.
కాబట్టి పూర్తిగా ప్రజల్లోకి తీసుకెళ్ళాలి. ప్రభుత్వం మీద మరింత ఒత్తిడి తీసుకొచ్చి ఈ సూపర్ 6 హామీలతో పాటు ఇతర హామీలన్నీ కూడా నెరవేర్చేటువంటి విధంగా, ప్రజలు మేలు చేసేటువంటి విధంగా ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకురావాలనే ఉద్దేశంతో మరి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు, గౌరవ మాజీ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు మరి ఇవాళ వెన్నుపోటు దినంగా భావించి వాళ్ళు ఇంత పెద్ద ఎత్తున మరి పెందుర్తి నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా పెద్ద ఎత్తున విచ్చేసి దీన్ని జయప్రదం చేయడం కూడా చాలా సంతోషంగా ఉంది. ఖచ్చితంగా ఏదైతే ఇవాళ ఈ ప్రభుత్వం, ఈ కూటమి ప్రభుత్వం అమలు చేస్తున్నటువంటి తీరు, ప్రజా వ్యతిరేక విధానాలు ప్రతి ఒక్క కార్యక్రమానికి కూడా మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ప్రజల తరఫున పోరాడతాం, ప్రజలకు మేలు చేసేటువంటి విధంగా మేమందరం కూడా ఫైట్ చేస్తామని చెప్పి తెలియజేసుకుంటూ, ఈ రోజు మన పెందుర్తి నియోజకవర్గంలోకి వస్తే ఎక్కడ చూసినా సరే కబ్జాలు, ఎక్కడ చూసినా కబ్జాలు, రౌడీయిజమే జరుగుతుంది. ఇవాళ నేను నిన్న కూడా చెప్పాను, సర్వే నెంబర్ 113 ఇక్కడ సుమారుగా 7-8 కోట్ల రూపాయల ఆస్తి, ప్రభుత్వ భూమి. ఇదే ఎంఆర్ఓ గారు గతంలో మా ప్రభుత్వం ఉన్నప్పుడు ఎవరో కట్టబోతే దాన్ని తీయించి అక్కడ గవర్నమెంట్ బోర్డు కూడా పెట్టించాం. మళ్ళీ ఈ రోజు ఆ బోర్డు తీసి ఇవాళ అక్కడ రెండు స్లాబ్లు కూడా పూర్తి చేసేటువంటి పరిస్థితి వచ్చింది. ఇవాళ సుజాత నగర్ చెరువు ఏదైతే ఉందో దానికి 40 లక్షల రూపాయలు స్పెషల్ గా జీవీఎంసీ నుంచి నిధులు తెచ్చి అదంతా కూడా గట్టంతా కూడా క్లియర్ చేయించి దాన్ని వాకింగ్ ట్రాక్ కింద చేయాలి అని చెప్పి ఆ రోజు నిధులు తీసుకొస్తే ఈ రోజు ఆ చెరువునంతటిని కూడా ఒక రియల్ ఎస్టేట్ లేఅవుట్ లాగా చేసి ఇవాళ ప్లాట్ల కింద అమ్ముకునేటువంటి పరిస్థితులు ఇవాళ చెవలాపల్లిలో కానివ్వండి, ఎక్కడ చూసినా సరే కబ్జాలు జరుగుతున్నాయి. ఖచ్చితంగా వీటన్నిటి మీద కూడా మేము గట్టిగా పోరాటం చేస్తాం.
ప్రజలకు మేలు జరిగేటువంటి విధంగా, ప్రభుత్వ ఆస్తులు కాపాడేటువంటి విధంగా ఈ రోజు నుంచి కూడా మన ప్రతి ఒక్కరు కూడా రోడ్డు మీదకి వస్తామని చెప్పి తెలియజేసుకుంటూ, ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారు మీరు ఒక్కటి గుర్తుపెట్టుకోండి, ఈ సూపర్ 6 హామీలు కానీ మీరు నెరవేర్చకపోయినా, ప్రజలకు మంచి పరిపాలన అందించకపోయినా మరి కొద్ది రోజుల్లోనే మీకు ప్రజలు బుద్ధి చెప్పడానికి రెడీగా ఉన్నారు. ఈ రెడ్ బుక్ రాజ్యాంగాన్ని మీరు ప్రోత్సహిస్తున్నారు. ఈ విధానం ఇప్పటి వరకు కూడా లేదు. రేపు మా ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా ఇదే చేయాలనేటువంటి ఆలోచన మనలో కలిగేటువంటి విధంగా చేస్తున్నారు. దయచేసి మీరు అనుభవం చెప్పుకునేటువంటి వ్యక్తి, మీరు ఆలోచన చేయండి. ఈ రాష్ట్రం ఎటువైపు వెళ్తుంది, ప్రజలకు మేలు చేసేటువంటి పరిపాలన అందించాలని చెప్పి కోరుకుంటూ మరొకసారి ఈ కార్యక్రమాన్ని ఇంత చక్కగా విజయవంతం చేసినటువంటి మా పెందుర్తి నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క నాయకుడికి, కార్యకర్తకు అందరికీ కూడా పేరు పైన హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.